ఎన్ని మందులు వేసుకున్నా శరీర భాగాలకు ఎటువంటి ఇబ్బంది లేని వైద్యం ఆయుర్వేదం. ప్రజలు మొదట్లో ఆయుర్వేద వైద్యానికి రోగులు అంతగా ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. కానీ ఏపీ ప్రభుత్వం అల్లోపతికి తీటుగా ఆయుర్వేద వైద్యానికి ప్రాధాన్యత కల్పించడంతో రోగులు ఈ వైద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వ లక్ష్యం మంచిదైనా వైద్యులు ఆపరేషన్లు నిర్వహించడానికి అవసరమైన పరికరాలు, సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. ఆయుర్వేద వైద్యానికి ఎదురవుతున్న ఇబ్బందులపై YK TV ప్రత్యేక కథనం.
ఆయుర్వేద వైద్యానికి రాజుల వైద్యంగా పేరుంది. రాజులు ఎక్కువగా ఆయుర్వేదం వైద్యం చేయించుకునేవారు. నాగరికత పెరగడంతో పాటు ఇంగ్లీష్ మందులు వైద్యం రాకతో ఆయుర్వేద చికిత్స మసకబారింది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలాంటి ఇబ్బంది లేని వైద్యమే ఆయుర్వేదం. మొదట్లో ఆయుర్వేద వైద్యానికి రోగులు అంతగా ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. అయితే ఆయుర్వేద వైద్యానికి ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించడంతో రోగులు ఈ వైద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. పురాతన భారతీయ వైద్య విధానాన్ని ఆధునిక చికిత్స విధానాలతో అనుసంధానం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆయుర్వేదంలో పీజీ పూర్తి చేసిన వైద్యులకు స్వతంత్రంగా ఆపరేషన్లు చేయడానికి అనుమతి ఇచ్చింది. ఆయుర్వేద వైద్యులకు శస్త్రచికిత్స ప్రక్రియకు సంబంధించిన శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఇండియన్ మెడిసిన్ సెంట్రల్ కౌన్సిల్ నియమావళి 2020, National Commission for Indian System of Medicine జారీ చేసిన మార్గదర్శకాల మేరకు ఆయుర్వేద వైద్యులు శస్త్రచికిత్సలు చేసేలా తగు గుర్తింపుతో పాటు అనుమతి ఇవ్వడానికి అంగీకరించింది. ఈ నిర్ణయంతో ఇప్పటికే ఆయుర్వేద వైద్యంలో పీజీ పట్టా పొందిన వైద్యులు శస్త్రచికిత్సలు చేయడానికి అవకాశం లభిస్తుంది. ఈ నిర్ణయంతో 39 జనరల్ సర్జరీ శస్త్రచికిత్సలు, 9 ఈఎన్టీ ఆప్థమాలజీ చికిత్సలను ఆయుర్వేద వైద్యులు చేయవచ్చని ప్రభుత్వం తెలిపింది. వీటితో పాటు అంటువ్యాధులకు, ప్రమాదాల కారణంగా దెబ్బతిన్న జీవకణాల తొలగింపు, గాయాలకు శస్త్రచికిత్సలు, కుట్లు వేయడం, మొలలు, కణతులు, శుక్లాలు, గవదల తొలగింపు, కండరాల చికిత్స, చర్మ మార్పిడి వంటి వాటికి ఆయుర్వేద వైద్యులు చికిత్సలు చేయవచ్చని పేర్కొంది. ఇందుకు నియమ నిబంధనలు 2020 సంవత్సరంలో రూపొందించగా గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈ అంశం తెరమీదకి రాలేకపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయుర్వేద వైద్యంలో పీజీ చేసిన వైద్యులు సర్జరీలు చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ అనుమతిచ్చింది.
రాష్ట్రంలో ఇప్పటి వరకు రోగులకు ఆపరేషన్ చేసేటువంటి విధానం అన్నది అలోపతిలో భాగంగా ఉండేది. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆయుర్వేదిక్లో పీజీ చేసినటువంటి డాక్టర్లకు కూడా ఆపరేషన్ చేసేటువంటి అవకాశాన్ని కల్పించింది. ఇది చాలా మంచి విషయం. అయితే ప్రభుత్వం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
మరి హాస్పిటల్ ఎక్కడా కూడా ఆయుర్వేదిక్కి సంబంధించినటువంటి హాస్పిటల్ లేవు. బనగానపల్లిలో ఒక హాస్పిటల్ 50 లక్షలతో అది నిర్మాణం దాదాపు పూర్తయి ఒక 5% మాత్రమే మిగిలిపోయి ఉన్నప్పటికీ దాదాపు 3 సంవత్సరాల నుంచి అది అలాగే కొనసాగుతూ ఉంది. మరి ఒక పక్క హాస్పిటల్ నిర్మాణం కానీ లేకపోతే స్టాఫ్ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వారిని రిక్రూట్ చేయకుండా మరి పీజీ చేసిన ఆయుర్వేదిక్ వైద్యులకు ఆపరేషన్ చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నామని చెప్తే దానికి తగిన స్టాఫ్ను కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు మరి ఒక ఆపరేషన్ చేయాలంటే మత్తు ఇంజెక్షన్ ఇవ్వాలా, అనస్థీషియా, అక్కడ హెల్పర్ ఒకరు ఉండాలా. మరి వీరంతా కూడా స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసిన తర్వాత మరి ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టి ఉంటే బాగుండేది. ఏది ఏమైనా కూడా మరి ఆయుర్వేదిక్ డాక్టర్లకు ఆపరేషన్ చేసే అవకాశాన్ని ఇవ్వడం అన్నది మంచి విషయం. అయితే వెంటనే మరి ఈ స్టాఫ్ని రిక్రూట్ చేసి తగిన నిధులతో హాస్పిటల్ నిర్మాణం కూడా చేపట్టాలని చెప్పేసి రాయలసీమ విద్యార్థి పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలల్లో అర్హత ఉన్న వైద్యులు శస్త్రచికిత్స చేసేందుకు శిక్షణ కార్యక్రమాలు చేపట్టిన మౌలిక వసతుల కల్పన కోసం చర్యలు చేపట్టాల్సి ఉంది. ఆసుపత్రుల భవనాలు, ప్రత్యేకంగా ఆపరేషన్లు థియేటర్లు నిర్మించాల్సి ఉంది. అంతేకాకుండా అనస్థీషియన్లు, స్టాఫ్ నర్సులు, టెక్నీషియన్లు వంటి సిబ్బంది నియామకంతో పాటు వెంటిలేటర్లు వంటి పరికరాలు ఏర్పాటు చేయాలి. లేదంటే ప్రభుత్వ లక్ష్యం మరుగున పడినట్లు అవుతుంది. మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలల్లో వైద్యులు ఆపరేషన్లకు సిద్ధపడితే చిన్న చిన్న సర్జరీలకు జిల్లా స్థాయి ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లే అవసరం ఉండదు. రోగులను దృష్టిలో ఉంచుకొని ఆయుర్వేద వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదే అయినా త్వరితగతిన మౌలిక వసతుల కల్పన, సిబ్బందిని నియమించడం తదితర చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఆయుర్వేద వైద్యులకు ఆపరేషన్లు చేసే అవకాశం ఇవ్వడమే కాకుండా ఆ ఆసుపత్రులకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించాలని, అదేవిధంగా ఆపరేషన్లకు అవసరమైనటువంటి ఎక్విప్మెంట్తో పాటు స్టాఫ్ని నియమించి ఆపరేషన్లు చేసే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని రాయలసీమ విద్యార్థి సంఘం ప్రభుత్వాలను డిమాండ్ చేస్తుంది. కెమెరా పర్సన్ అశోక్తో శ్రీనివాస్, YK TV, Kurnool.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.